Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావును మర్యాదపూర్వకంగా కలిసిన ముమ్మిడివరం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి దాట్ల సుబ్బరాజు. ముమ్మిడివరం టీడీపీ జనసేన ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా అధిష్టానం ప్రకటించిన నేపథ్యంలో మల్లాడిని మర్యాదపూర్వకంగా కలిశారు. వచ్చే ఎన్నికల్లో మిత్రుడుగా తనకు సహకారం అందించాలని మల్లాడి కృష్ణారావును కోరిన దాట్ల బుచ్చిబాబుతో పాటు పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే చెల్లి వివేకానంద, గుత్తుల సాయి, మాజీ జెడ్పీటీసీ నాగిడి నాగేశ్వరరావు తదితరులు టీడీపీ నాయకులు నేను ఉపకారం చేయలేకపోయినా గానీ అపకారమైతే మాత్రం చేయను అని మల్లాడి అన్నారు. యానాంలో నా ఫాలోవర్స్, అభిమానులు తదితర నాయకులతో సమావేశం ఏర్పాటు చేసుకుని తగిన నిర్ణయం తీసుకోవడం జరుగుతుందని మల్లాడి అన్నారు. గతంలో మల్లాడి కృష్ణారావు సహకారంతో తెలుగుదేశం ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాను. రానున్న ఎన్నికల్లో అదే మల్లాడి సహకారంతో టీడీపీ జనసేన ఉమ్మడి ఎమ్మెల్యే విజయం సాధించేందుకు సహకారం కోరటం జరిగిందని దాట్ల సుబ్బరాజు అన్నారు.
కూడా నేను ఇప్పించేలాగా యానంలో కూడా కోటా ఇప్పించేలాగా చేస్తాను. అలాగే మాకు కూడా మీరు కోటాలు పెట్టేలా ఉంటే రెండు గవర్నమెంట్లు ఆ విధంగా వెళ్ళాలని సందర్భాల్లో చాలా విషయాల్లో మనం మాట్లాడుకున్నవి అన్నీ కూడా ఉన్నాయి. అలాగే రాబోయే రోజుల్లో ఏ ప్రభుత్వాలు ఉన్నా కానీ, ఎవరు ఎమ్మెల్యేలుగా ఉన్నా కానీ ఒకరికొకరు ఎక్స్చేంజ్ చేసుకుంటూ ఉన్న సమస్యల్ని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేయండి. మేమైతే ఆల్రెడీ సీనియర్ సిటిజన్ అవి ఏదో ఇంకా ఈ ఊరి మీదో పేదోడి మీదో లేదా పక్కనున్న నియోజకవర్గంతో ప్రజలతో ఉన్న నా బంధము అలా నడుస్తుంది. ఇది మాకు ఇంకా లాస్ట్ స్టేజ్ అని అనుకుంటూ ఉన్నాం. తప్పనిసరిగా మనం అందరూ కలిసి ఏ విధంగా ప్రజలకి ఉపయోగపడాలో ఆ విషయాల్లో పార్టీలకు అతీతంగా అన్ని విధాలుగా కూడా నేను తప్పనిసరిగా ప్రజలకు చేసే కార్యక్రమాల్లో తప్పనిసరిగా నేను ఉపయోగపడతానని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. మీరు నన్ను రిక్వెస్ట్ చేస్తున్నారు, మీకు ఉపకారం చేయలేకపోయినా కానీ అపకారం మాత్రం చేయకన్నా ఉందామని చెప్పేసి అనుకుంటున్నాను.
ఉపకారం చేయాలి సార్.
అపకారం మాత్రం గత లాస్ట్ ఎలక్షన్లో వచ్చినప్పుడు కూడా మీరు చెప్పారు, నేను చెప్పాను. కానీ లాస్ట్లో వెనకాల వచ్చేటప్పుడు కొంతమంది మాట్లాడిన తర్వాత నాకు పట్టింపులు వచ్చిన తర్వాత మాటను వెనక్కి తీసుకోవడం జరిగింది. వెనక్కి తీసుకున్నారు. ఈ ట్రిప్ అయితే అపకారం మాత్రం ఉండదు. అపకారం మాత్రం 1%, 0.1% కూడా అపకారం చేయను. అలాగే భగవంతుడు మీకు అందరికీ ప్రతి ఒక్కరికి పోటీ చేసే వాళ్ళు అందరూ గెలవడం ఇది కాదు. అందులో అందరూ ఇవాళ అన్నదమ్ములు, తమ్ముడు, అన్న, కొడుకు, తండ్రి ఇలాగ అన్నీ కూడా పోటీ చేసే ఇది రాజకీయం. అందుకని మీరు నన్ను కోరున్నారు. నేను కూడా త్వరలోనే బాగా ఆలోచన చేసి నా ఫాలోవర్స్ని అందరినీ కూడా పిలిపించుకుని మాట్లాడి నిర్ణయం అప్పుడు నేను తెలియజేస్తానని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను. నమస్కారం.
ఎందుకంటే సుదీర్ఘంగా 25-30 సంవత్సరాల నుంచి యానంలో ఏ విధంగా అభివృద్ధి చేశారో మనకి తెలుసు. మరి ఎటువంటి పెద్ద వ్యక్తి సహకారం మాకు కావాలని చెప్పొచ్చు, తప్పకుండా ఆలోచించి నిర్ణయం తీసుకుంటా ఉన్నారు కాబట్టి ఆయనకి ప్రత్యేకంగా అభినందనలు. అదేవిధంగా మరి ఏదైతే మళ్ళీ పైప్ లైన్స్ కూడా ఉన్నాయి ఫర్దర్గా, అవన్నీ కూడా కృష్ణారావు గారు చెప్పారు కాబట్టి ఏది వచ్చినా సరే ఈ మత్స్యకారులకి, ఎందుకంటే ప్రధానంగా ఈ గోదావరిలో పైప్ లైన్ వేయడం వల్ల వాళ్ళు వేట పోతుందనే ఉద్దేశంతో ఆ కమ్యూనిటీకి మన నియోజకవర్గంలో రావడం జరుగుతుంది. అటువంటిది ఏది వచ్చినా కానీ మేము పెద్ద సలహా తీసుకుని ఆ కమ్యూనిటీకి ఎటువంటి నష్టం జరగకుండా ముందుండి పోరాటం చేసి ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటాం. మరి ఎందుకంటే ఆ రోజు నుంచి కూడా 2014 నుంచి 19 వరకు కూడా మన నియోజకవర్గంలో అన్ని కార్యక్రమాలు చేసాం కాబట్టి ఈ రోజు ఏ గ్రామం వెళ్ళినా మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు. అదే దాంట్లో భాగంగానే మొదటి లిస్టులో నాకు కూడా సీట్ ఇచ్చారు సార్. అదే ఈ సభాముఖంగా కూడా మరి పవన్ కళ్యాణ్ గారికి, మన చంద్రబాబు నాయుడు గారికి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకున్నాం. మరి పెద్ద పెద్ద ఆయన సహకారంతో మరి మాకు ఈసారి సహకరిస్తారని చెప్పి ఆశిస్తూ, అదేవిధంగా మరి జిప్మేర్ హాస్పిటల్ గురించి ఈ రోజు ఓపెనింగ్ అని చెప్పి చాలా సంతోషం. ఎందుకంటే అది ఒక యానానికే పరిమితం కాదు, చాలా పెద్ద హాస్పిటల్. దాంట్లో ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా స్టాఫ్ అందరూ వస్తే కనుక మన జిల్లా చుట్టుపక్కల ఉన్న ఈ 4-5 మండలాలకు కూడా చాలా ఉపయోగకరమైన హాస్పిటల్ కాబట్టి అది కూడా ఎంతో కష్టపడి ఆయన మరి యానానికి తెచ్చినందుకు ఆయన కృష్ణారావు గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ, మరి ఏదైనా సరే మరి మీ సహకారం పూర్తిగా కావాలి. దాని గురించి మరి ఈరోజు నేను రాత్రి ఫోన్ చేస్తే మార్నింగ్ ఉంటానని చెప్పి రావడం, మీరు మనకి వెళ్ళటం చాలా సంతోషంగా భావిస్తూ, మీరు హాస్పిటల్ ముందు ఆలోచించి చేస్తాను, తప్పనిసరిగా మీ సహకారం కావాలని తెలియజేస్తున్నాను.